ఏప్రిల్ 9 నుండి మే 8 వరకు అనగా క్రోధినామ సంవత్సర చైత్రమాస ఫలితాలు మకర రాశి వారికి. ఈ మకర రాశి వారికి మనోవిచారము, కుటుంబ కలహాలు, కష్టము, తాము అనుకున్నటువంటి కార్యక్రమాల భంగము, ప్రయాణాలలో ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశము మెండుగా ఉందండి. వీరికి ఒక మూడో వారం తప్ప మిగతా 3 వారాలు అంటే 1, 2, 4 వారాలలో చాలా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మొదటి వారంలో మనోవిచారము, అపజయము, వాహన ప్రమాదము, ఏవైనా గాయాలు కావడము శరీరంలో, మరి అసౌఖ్యము, అనారోగ్యము ఇవన్నీ కూడా మొదటి వారంలో ఉంది. రెండో వారానికి వచ్చినప్పుడు ధనవ్యయము, అప్రతిష్ట, మనోవిచారము, రుణబాధలు, కోర్టు వ్యవహారాలు, తరచు ప్రయాణాలు, అకాల భోజనము ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మూడో వారంలో కాస్త మెరుగుగా ఉంది. వీరికి రావాల్సినటువంటి డబ్బు కొంత చేతికి అందడము, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేటు ఉద్యోగస్తులకు కూడా మూడో వారం కాస్త మెరుగ్గా ఉంటుంది. వారికి శుభ ఫలితాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. నాలుగో వారానికి వచ్చినప్పుడు వీరికి తరచు ప్రయాణాలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ప్రశాంతత లేకపోవడము, స్థానచలనం అంటే ఇల్లు మారడం కానీ, గ్రామం విడిచిపెట్టి వేరే గ్రామానికి వెళ్ళడం కానీ, ఉన్నటువంటి స్థలం కానీ, ఉన్నటువంటి ఆస్తి కానీ, ఉన్నటువంటి ఏదైనా విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి అగత్యం ఏర్పడేటువంటి అవకాశం ఉంది వీరికి. వీరు కుజగ్రహం యొక్క అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీస చదవడం కానీ, మరి మంగళవారం రోజు మధ్యాహ్నము 3 నుండి రాహుకాల పూజ చేయడం కానీ, మరి దుర్గాదేవి దర్శనం కానీ, హనుమత్ ప్రదక్షిణం కానీ చేసినట్టయితే వీరికి కాస్త శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఈ మకర రాశి వారికి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. శుభం భూయాత్.